వాళ్ళు అతి ప్రాముఖ్యంగా మా వదినమ్మ సుమని పరంజ్యోతి గారు, వారికి thanks ఒక మాటలో సరిపోదు. ఎందుకంటే అన్న పరంజ్యోతి అన్న ఆరు సంవత్సరాల క్రితం బ్రెయిన్ హ్యామరేజ్ అయ్యి ఆ రోజే చనిపోవాల్సిన వ్యక్తి కొన్ని లక్షల ప్రార్థన ద్వారా దేవుడు కొంత ఆయుష్ను తిరిగి వారికి ఇచ్చారు. ఆ రోజు నుండి నిన్నటి వరకు మా వదినమ్మ మా అన్నను చూసుకున్న విధానం చాలా గొప్పది. నాకు తెలిసి ఇలాంటి పరిస్థితుల్లో కొందరు భార్యాభర్తలు వదిలేసి వెళ్ళిపోతారు, పట్టించుకోరు, ఎంత ఆయుష్ ఉండదు. నిజంగానే నా కూతురు అమెరికా నుండి చెప్పినట్టుగా ఒక చంటి బిడ్డను చూసినట్టు వారు సకాలానికి మందులు అందించడం కానీ, సకాలానికి భోజనం పెట్టడం కానీ, చివరి రోజుల్లో మరి ఆయనకి ఎందుకో ఒకలాంటి విసుగు వచ్చేసి అస్తమాను తిడతా ఉండేవాడు. మా వదిన ఎంత చేసినా తిడతా ఉండేవాడు, కసురుతూ ఉండేవాడు. అవి ఏమీ పట్టించుకోకుండా సరదాగా మాకు ఫోన్ చేసి, బాబు చూడయ్యా రాజుగారికి సేవలు చేస్తుంటే తిడుతున్నాడు మమ్మల్ని అని చెప్పి సరదాగా అంటూ ఉండేది మాతో. వాటన్నిటిని చాలా తేలికగా తీసుకొని చాలా భరించి ఆమెకు కాళ్ళు నొప్పులు, మోకాళ్ళు నొప్పులు, బలహీనతలు అవన్నీ ప్రక్కన పెట్టి మరి మా వదినమ్మ చాలా తల్లిలాగా మా అన్నను ప్రేమించింది. ఆమెకు కృతజ్ఞతలు ఒక్క మాటలో సరిపోవు. మా కుటుంబాలందరి తరపున హృదయపూర్వకంగా నిండు కృతజ్ఞతలు మా వదినమ్మకి తెలియచేస్తున్నాను. అలాగే నా కొడుకు జాయ్ పరంజ్యోతి గారి కుమారుడు, తను చేసిన పరిచర్య మర్చిపోలేం. తండ్రికి ప్రతిరోజు స్నానం చేయించడం, మంచం మీద ఎత్తి పట్టుకోవడం, మరి తను చేసిన పరిచర్యలు నిజంగా దేవుడు ఆ బిడ్డను ఎంతైనా ఆశీర్వదిస్తాడు నేను నమ్ముతున్నాను. మేలు కలుగునట్లు తల్లిని తండ్రిని సన్మానించాలని, దీర్ఘాయుష్మంతుడు అగునట్లు తల్లిని తండ్రిని సన్మానించాలన్న మాట ఆ బిడ్డ నెరవేర్చాడు. తప్పకుండా తన జీవితంలో ఉన్నతమైన స్థితిని, మంచి పరిచర్యలను దేవుడు అనుగ్రహిస్తాడని నేను హృదయపూర్వకంగా నమ్ముతూ ఆ బిడ్డకు కూడా మా కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. మ్యాగీ ఉన్నంతకాలం మ్యాగీ ఎంతో పరిచర్య చేసింది. మరి తను అమెరికా వెళ్ళింది. ఈ సంవత్సరం రాదు అని అనుకున్నాం, సడన్ సర్ప్రైజ్ ఇచ్చింది డిసెంబర్లో. ఒక నెల పాటు తండ్రి దగ్గరుండి మరి తండ్రితో గడిపి ఆఖరి దినాల్లో కూడా వారితో ఉండడం అదెంతో సంతోషకరం. కనుక ఆ బిడ్డ మరలా తిరిగి వెళ్ళే ప్రయాణంలో కానీ అక్కడ ఉన్న కాలంలో కానీ దేవుడు తన సన్నిధిని తోడుగా ఉంచాలని మీరందరూ ప్రార్థన చేయండి. మరి వాస్తవంగా వచ్చే సంవత్సరానికి నేను ఎప్పుడు ప్రార్థన చేశాను, మా అన్నని మ్యాగీ వివాహం అయ్యే వరకు బ్రతికించిన ఆయన అని.
కుమార్తెతో దండలు మార్పిస్తాడు అనుకున్నాం. ఆ బిడ్డ భవిష్యత్తు కొరకు మీరు అందరూ ప్రార్థించండి, బిడ్డలిద్దరు భవిష్యత్తు కొరకు. అలాగే మొన్నటి నుండి ఒక దుఃఖం, మా పరిచర్య జ్యోతి బ్రదర్స్ అనే పేరుతో ప్రారంభించబడింది. ఒంటరిని చేసి వెళ్ళాడు. కానీ ఒక ధైర్యం, సంతోషం, ఇహలోక శ్రమలన్నీ విడిచిపెట్టి ప్రభుతో సంతోషంగా ఉన్నాడని మా ధైర్యం. ప్రభు వచ్చినప్పుడు ఆయన వెంట పెట్టుకుని వస్తాడని మేమందరం కలుస్తామనే నిరీక్షణ మా గుండెల్లో ఉంది. కనుక మా అన్న మమ్మల్ని ప్రేమించిన విధానం, చిన్నప్పటి నుండి మమ్మల్ని చేరదీసిన విధానం, మాపై చూపించిన మంచితనం మేము ఎప్పటికీ మర్చిపోలేంది. మరి టీం మెంబర్స్ అందరూ ఉన్నారు, రేపు దినాన్ని మాట్లాడతారు. మరొకసారి మా కుటుంబాల కొరకు మరి యేసుపాలన్న నిన్నటి దినాన్ని అమెరికా నుండి వెంటనే వచ్చారు. వారి కుటుంబం కొరకు, నా కుటుంబం కొరకు, మా పెద్దక్క వరంగల్ నుండి, అండమాన్ నుండి మా చిన్నక్క, బావగారు అందరూ వచ్చారు, మా మేనల్లుళ్ళు, వారందరి కొరకు మీరు ప్రార్థన చేయాలని. అలాగే మా చిన్నాయన కుమారుడు పాలరాజు గారు, వారి కుటుంబం, వారి కొరకు మీరు అందరూ.